స్వచదనం-పచ్చదనామ మహానగర వైభవం, అన్యాక్రాంతాలలో ఉన్న పార్కులకు పునర్వైభవం తీసుకువస్తాం. హైడ్రా తరహా మాదిరిగా మహానగరంలో డీసీపీ స్థాయి అధికారిని నియమించబోతున్నాం. పార్కులలో సాంఘిక కలాపాలకు చోటు లేకుండా చూడాలని, బలసముద్రంలో అంగవైకల్యం పిల్లలకు 2 కోట్లతో వసతి గృహం, ఆడిటోరియం, పార్కు సుందరీకరణ పనులకు భూమి పూజ చేసిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, ఎంపీ కడియం కావ్య, ఎనగల వెంకటరమణం రెడ్డిలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాయి. పార్కు జాగలు కూడా ఈ కాలనీలో కూడా నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. పార్కు స్థలాలలో ఆక్యుపై చేసుకొని కట్టించిన వాటిని తీసేయాలని చెప్పి మరి అందులో భాగంగా నిన్న సిపి గారిని కలవటం జరిగింది. సిపి గారితో హైదరాబాద్ తీరుగా ఇక్కడ కూడా కబ్జా గురైన వాటిని డీసీపీ స్థాయి అధికారిని నియమించాలని నిన్న రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ పార్కులలో పబ్లిక్ గార్డెన్, పద్మాక్షమ్మ గుట్ట ఇలాంటి పార్కులలో అసాంఘిక కార్యకలాపాలు కూడా జరగకుండా ఉదయాన సాయంత్రం పెట్రోలింగ్, డ్రగ్స్ మరియు ఈ గంజాయి ఇట్లాంటి వాటిలలో కూడా ప్రత్యేక టీంని ఏర్పాటు చేయాలని చెప్పి నిన్న పోలీస్ కమిషనర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. వారు కూడా మంచిగా స్పందించి ఇమీడియట్ టీమ్స్ని అలాట్ చేయటం జరుగుతుంది. మరి పట్టణ ప్రజలందరూ కూడా మన హనుమకొండ, మన వరంగల్ జిల్లాగా క్లీన్ అండ్ గ్రీన్ ఈ రెండింటి మీద ప్రత్యేక శ్రద్ధ పెడితే భవిష్యత్ తరాలకు కూడా మనం అందించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి అందరూ కూడా సహకరించాలి. ఒకరిద్దరికి ఇబ్బంది అయినా దాన్ని భరించుకొని మనకు ముందు సాగాలని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.